అందరికీ హాయ్ అండి ఈరోజు సఖీ వంటగదిలో అస్సలు చేదులేని కమ్మని కాకరకాయ పులుసు అండి ఇది ఓల్డ్ స్టైల్లో చూపిస్తున్నాను ఇది మా నాన్నమ్మగారు ఎక్కువగా చేసేవారు ఈ విధంగా ఇది ఎంత కమ్మగా ఉంటుందో అంత ఈజీగా చేసేయొచ్చండి అండి చాలా ఈజీ మెథడ్లో చూపిస్తున్నాను ఇక్కడ నేను ముందుగా ఒక అర కేజీ కాకరకాయలు తీసుకున్నాను తీసుకొని ఇలా కట్ చేసుకోవాలి లోపల విత్తనాలు మీ ఇష్టం ఉంటే తీసేసుకోవచ్చు లేకపోతే లేదండి అలాగే అయినా కానీ ఉంచేసుకోవచ్చు ముదిరినయ్యి అయితే తీసేసుకోండి ఇలా నేను ఇవి కాకరకాయల్లో విత్తనాలు ముదిరినయ్య అండి కొద్దిగా అందుకే తీసేస్తున్నాను తర్వాత ఇలా కట్ చేసి పెట్టుకోవాలి మీరు ఈ కాకరకాయ ముక్కలు అనేటివి ఎలాగైనా కట్ చేసుకోవచ్చు మా నానమ్మగారు అయితే ఇలాగే కట్ చేసేవారు చాలా బాగుండేది ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి దీనికి తగినంత మీరు తినే పులుపును బట్టి చింతపండు తీసుకోవాలి నేనైతే ఇంత సైజు తీసుకున్నానండి తీసుకొని ఒకసారి మంచి కడుక్కొని నీళ్లు వేసి నానబెట్టుకోవాలి ఈ చింతపండు అనేది మీ టేస్ట్కి తగినంత తీసుకోవాలండి కొందరు పులుపు అనేది ఎక్కువ తింటారు కొందరు తక్కువ తింటారు కదా కానీ దీంట్లో కొద్ది ఎక్కువ ఉంటేనే బాగుంటుంది రుచి ఇప్పుడు పొయ్యిపైన ఒక మట్టి పాత్ర పెట్టుకొని ఒక టేబుల్ స్పూను నూనె వేసుకోవాలి ఒక పెద్ద సైజే ఉల్లిపాయ ఇలా చిన్నగా కట్ చేసి వేసుకోవాలి దీంట్లో ఉల్లిపాయలు కొద్ది ఎక్కువ వేసుకుంటేనే రుచి చాలా బాగుంటుంది ఈ ఉల్లిపాయలు మరీ ఎక్కువగా వేగనవసరం లేదండి కొద్దిగా వేగితే సరిపోతుంది కొద్దిగా వేగిన తర్వాత మనము కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు వేసుకోవాలి ఈ కాకరకాయ ముక్కలు వేసుకున్న తర్వాత కొద్దిగా ఒకసారి ఇలా కలుపుకొని అది మూత పెట్టేసి ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి ఇప్పుడు దీంట్లో ఒక పావు టీ స్పూన్ పసుపు వేస్తున్నాను పావు టీ స్పూన్ సరిపోతుంది ఎక్కువేం అవసరం లేదు వేసుకొని కలుపుకొని మూత పెట్టేసి ఒక్క నిమిషం పాటు అలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది చూడండి కొద్దిగానే ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ అనేది మెయిన్ అండి దీంట్లో ఇప్పుడు ఒక అర టీ స్పూన్ వరకు కల్లుప్పే వాడాలండి దీంట్లో కల్లుప్పు అయితేనే రుచి చాలా బాగుంటుంది ఒక అర టీ స్పూన్ వరకు ఉప్పు వేస్తున్నాను నేను ఇలా చేతోనే వేసేవారు నేను అలాగే వేస్తున్నాను ఒక కొద్దిగా అంతా బెల్లం ముక్క వేసేవారు లేదా చక్కెరైనా వేసుకోవచ్చు నేనైతే బెల్లం పొడి వేస్తున్నాను వేసుకొని ఇవి రెండు ఇవి కొద్దిగానే వేసుకోండి ఈ ముక్కలలో వేసుకొని మంచి కలుపుకొని మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా కొద్దిగా సైడ్స్కి మంచి కలర్ వస్తుంది చూడండి అలా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి అలాగైతే ఈ కాకరకాయ పులుసు అనేది చాలా రుచిగా ఉంటుంది కొద్దిగా కలర్ వచ్చింది చూడండి లైట్గా బ్రౌన్గా అలా రావాలి అంతవరకు ఫ్రై చేసుకోవాలి ఇప్పుడు మొత్తం తగినంత మీకు ఎంత టేస్ట్ తగినంత ఉప్పు వేసుకోవాలండి మళ్ళీ కలుప్పే వేసుకోవాలి ముందుగా వేసింది ఎందుకంటే మంచిగా ఫ్రై అవుతుంది టేస్ట్ చాలా బాగుంటుంది తొందరగా కుక్ అవుతుందండి అందుకే ముందుగా వేసుకోవాలి ఇప్పుడు దీంట్లో రెండున్నర టీ స్పూన్ల కారం పొడి వేసాను అలాగే ఒక వన్ టీ స్పూన్ వేయించి పొడి చేసిన జీలకర్ర పొడి వేసుకోవాలి వేసుకొని ఇదంతా మంచి కలుపుకున్న తర్వాత ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలండి ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఇది చింతపండు నానబెట్టుకున్నాం కదా అది రసం తీసి వేసుకోవాలి ఈ చింతపండు రసం తీసి వేసుకున్న తర్వాత ఇలా ఒకసారి కలుపుకొని దీంట్లో వాటర్ అనేది చూసుకొని వేసుకోవాలండి మంచిగా ఉడికేటట్టుగా వేసుకోవాలి నేనే దీంట్లో ఎక్కువనే పడతాయండి నీళ్లు ఎక్కువగానే వేసుకొని మంచిగా ఉడికించుకోవాలి ఇది నీళ్ళు వేసిన తర్వాత ఒక్క రెండు నిమిషాలు హైఫ్లేమ్లో పెట్టి తర్వాత లో ఫ్లేమ్లో పెట్టి అలా ఒక పదిహేను ఇరవై నిమిషాల పాటు ఉడకనియాలి అలాగైతేనే ఈ కూర అనేది చాలా టేస్టీగా ఉంటుంది అంతేనండి ఇలా ఉడికిపోయిన తర్వాత తీసి సర్వ్ చేసేసుకోవటమే వేడిగా అయినా కానీ చల్లగా అయినా కానీ చాలా రుచిగా ఉంటుందండి ఇది దేంట్లోకైనా చాలా బాగుంటుంది ఇది త్రీ ఫోర్ డేస్ కూడా నిల్వ ఉంటుందండి ఈ విధంగా ఒకసారి ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి మీకు కనుక వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్